హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి, నిన్ననే లైవ్ పెట్టాం కదా, సో మళ్ళీ ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, చాలామంది ఇంకొంతమంది రైతులు లైవ్లో చూడని వాళ్ళు ఉన్నారు. దగ్గర దగ్గర పద్దెనిమిది వేల మంది రైతులు లైవ్ చూశారు. దాంతోపాటు ఇంకొంతమంది రైతులు చూడని వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది ఈ వీడియోలో. సో అందుకని చెప్పేసి నిన్ననే నేను చెప్పాను వీడియో తీసి పెడతానని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో పెడతా ఉన్నాను. సో మేజర్గా ఈ వీడియో చేయడానికి గల రీజను ఎర్రనల్లి ఒకటి, దాంతోపాటు నలభై నుంచి డెబ్బై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో సిచ్యువేషన్ తగ్గట్టు, ఈ సిచ్యువేషన్ వస్తే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఈ సిచ్యువేషన్ వస్తే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనేది క్లియర్గా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మేజర్గా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎర్రనల్లి అటాక్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఎర్రనల్లితో పాటు తామర పురుగులు కూడా ఉన్నాయి. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఇవాళ మార్నింగ్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, చాలామంది రైతులు ఓన్లీ ఎర్రనల్లి కాదన్న నల్ల తామర పురుగులు, తామర పురుగులు కూడా ఉన్నాయి. మొత్తం ఆకు కింది భాగాన గీకేస్తూ ఉన్నాయి, అక్కడక్కడ ఆకు కింది భాగాన రెడ్డుగా కూడా అయిపోతూ ఉన్నాయి ఈ నల్లి ఎఫెక్ట్ వల్ల అని చెప్పేసి అంటా ఉన్నారు. సో దీనికి ఏంటి, ఒక రెండు మూడు రెమెడీస్ చెప్తాను, అందులో మీ ఇష్టం ఏదన్నా ఒక కాంబినేషన్ స్ప్రే చేసుకోవచ్చు. మేజర్గా ఈ నల్లి నల్లి ఎఫెక్ట్ అనేది ఇరవై ఐదు రోజుల నుంచి ఇప్పుడు పదిహేను రోజుల మిరప తోటలకు నల్లి ఉంది, ఇరవై ఐదు రోజుల మిరప తోటలకు నల్లి ఉంది, అలాగే నలభై యాభై రోజుల మిరప తోటలకు కూడా నల్లి ఉంది. సో ఇలాంటి టైంలో పదిహేను రోజుల మిరప తోట ఉన్న వాళ్ళు ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి, ముప్పై ముప్పై ఐదు రోజులు ఉన్న వాళ్ళు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, యాభై రోజులు ఉన్న దాటిన వాళ్ళు కూడా ఎలాంటి స్ప్రే చేసుకోవాలి, లేదా స్టేజెస్ను బట్టి ఎలాంటి మందులు స్ప్రే చేయాలో కూడా క్లారిటీగా మాట్లాడుకుందాము. మేజర్గా ఇది చాలా అత్యవసరమైన వీడియో అండి, ప్రతి రైతు మిత్రుడికి ఉపయోగపడే వీడియో. ఏ రైతు మిత్రుడు కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, క్లియర్గా అర్థమవుద్ది. సో ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల మిరప తోటలు కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే డిసైడ్ స్ప్రే చేయండి. ఎకరాకి ఒక four hundred to five hundred grams spray చేయండి. కావాలి అంటే ఒకవేళ నల్లి ఉధృతి అనేది చాలా తక్కువ ఉంది, ఇప్పుడిప్పుడే అటాక్ అవుతుంది అనుకుంటే ఈ డిసైడ్ అనేది సరిపోద్ది. లేదు ఇంకా దీనికి అడిషనల్గా నల్లి మందు కావాలి అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దీనికి అడిషనల్గా మీరు ఒమైట్ కానీ లేదంటే మన నార్మల్గా మిటిగేట్ లాంటివి కానీ మీరు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ నల్లి హయ్యర్ సైడ్ ఉంది, అసలే తగ్గట్లేదు అని చెప్పేసి అనుకుంటే కాంబినేషన్లో అది తీసుకోవచ్చు. లేదు తక్కువ ఉంది అనుకుంటే ఒకటే ఒక డిసైడ్ సరిపోతుంది. ఇదొకటి గుర్తుంచుకోండి. ఇది పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వరకు రైతులు స్ప్రే చేయొచ్చు. ఒకటి డిసైడ్ ఒకటే అన్నా స్ప్రే చేయొచ్చు. లేదు నల్లి అటాక్ చాలా తీవ్రంగా ఉంది, అసలు తగ్గే పరిస్థితులు లేవు అని చెప్పేసి అనుకుంటే ఓమైట్ కానీ మిటిగేట్ కానీ ఇలాంటివి కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు. లేదా తామర పురుగుల అటాక్ కూడా ఉంది, హెవీగా ఉంది. ఇప్పుడు దీనికి మనకి నల్లి పోద్ది, తెల్లదోమ పోద్ది, దాంతోపాటు తామర పురుగులు కూడా పోతాయి. బట్ హెవీగా ఉంటే పోవు, లైట్గా ఉంటే పోతాయి. అంటే ఇప్పుడు మేజర్గా అయితే పనిచేసేది నల్లి మీద, దోమ మీద. తామర పురుగులు అనేవి తక్కువ ఉంటే అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. కానీ హెవీగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఈ మందు అనేది పర్ఫెక్ట్గా తామర పురుగులుగా తామర పురుగుల మీద పనిచేయదు. అంటే డోస్ దానికి ఎక్కువ కావాలి, సపరేట్ మాలిక్యూల్ కావాలి. అలాంటప్పుడు మీరు కావాలనుకుంటే డిసైడ్కి కాంబినేషన్గా నల్ల తామర కానీ లేదంటే తామర పురుగులు కానీ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే, నల్లి అధికంగా ఉంది అని చెప్పేసి అనుకుంటేనేమో డిసైడ్ ప్లస్ ఒమైట్ కానీ మిటిగేట్ లాంటివి కానీ కలుపుకోండి, లేదా అబాసిన్ కూడా కలుపు కలుపుకోవచ్చు. లేదు తామర పురుగులు హెవీగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మీరు ఈ డిసైడ్కి కాంబినేషన్గా కావాలి అనుకుంటే మీరు పోలీస్ కానీ లేదా మన ఫిప్రోనిల్ రీజెంట్ కానీ ఇవి స్ప్రే చేసుకోవచ్చు కాంబినేషన్లో, లేదా లెసెంటా కూడా స్ప్రే చేయొచ్చు. ఇలా ఇలా చేసుకుంటే లైట్గా అంటే తక్కువ స్టేజ్లో ఉన్నటువంటి తామర పురుగులు కానీ నల్లి కానీ తెల్లదోమ కానీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. ఈ కాంబినేషన్ స్ప్రే చేసినా కూడా పోవట్లేదు అని చెప్పేసి వాళ్ళ మార్నింగ్ నుంచి నాకు ఒక ముగ్గురు నలుగురు స్ప్రే చేశారు, ఫోన్ చేశారు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అని అంటే, అసలు ఈ కాంబినేషన్ అనేది మనం కనీసం అరవై రోజుల తర్వాత స్ప్రే చేయాలి అని చెప్పేసి అనుకున్నాము, కానీ అత్యవసరం, తప్పట్లేదు, ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి కండిషన్స్లో మీరు ఖచ్చితంగా చేయాలి అని అంటే డిసైడ్కి ఒమైట్కి పోతే ఓకే హ్యాపీ, లేదా డిసైడ్కి పోలీస్కి పోతే ఓకే హ్యాపీ, లేదా ఇవి స్ప్రే చేసిన తర్వాత కూడా పోలేదు ఏంటి పరిస్థితి అని అంటే ఒక్కటే ఒక మార్గం. ఇది కనుక ఇప్పుడు అవి స్ప్రే చేసిన తర్వాత కూడా నల్లి అలాగే ఉంది, తామర పురుగులు అలానే ఉన్నాయి, పోలేదు, కంట్రోల్ కాలేదు, తోట ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఈ స్ప్రే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇది చేయకుంటే మాత్రం మీ తోట మీ చేతిలో ఉండదు. సో ఆ స్ప్రే ఏంటి అని అంటే గ్రాసియా హనాబీ. ఈ గ్రాసియా హనాబీ అనేది మనకి మేజర్గా చాలా హయ్యర్ సైడ్ నల్ల తామర కానీ లేదంటే నల్లి కానీ రెండు హయ్యర్ సైడ్గా అటాక్ అయ్యి బాగా తోటలు మాడిపోయే సిచ్యువేషన్ ఉన్నా కూడా వాటిని రికవరీ చేసుకొని వస్తుంది. ఈ పైరిడాబెన్ హనాబీ ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంటేజ్ విట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మనకి. నల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఈ మందు మనము అరవై రోజుల తర్వాత స్ప్రే చేపిద్దాము, ఇప్పుడే కాదు, లేత తోటల మీద కాదు అని చెప్పేసి అనుకున్నాము. అంటే ఇది లేత తోటల మీద స్ప్రే చేయొద్దా అంటే చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కంపెనీయే దాన్ని ఎప్పుడెప్పుడు స్ప్రే చేయాలనేది ఇచ్చింది. పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయొచ్చు, ముప్పై రోజులకు ఒకసారి కూడా స్ప్రే చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. అన్నీ చూశాను నేను, చెప్పాలా వద్దా అని చెప్పేసి నేను చెప్పే ముందే అన్నీ ఒకసారి సెర్చ్ చేశాను. ఇంకోటి ఏంటంటే నా మిత్రుడు కూడా తను ఆర్ఎం పొజిషన్లో ఉన్నాడు, ఏది మన గోద్రేజ్ కంపెనీలో. సో తనకు కూడా కాల్ చేసి అడిగాను, సో ఏంటి పరిస్థితి అని అంటే వాళ్ళు కూడా చెప్పింది, తను ఎంఎస్సీ అగ్రికల్చర్ చేశాడు, తను ఏదో నార్మల్ చదువు ఏం చదువుకోలేదు. ఏంటి పరిస్థితి అని అంటే మన తెలంగాణలో హెవీగా ఉంది, కంపల్సరీ హనాబీ పైరిడాబేను ఏదైతే ఉందో మన హనాబీ దాంతోపాటు గ్రాసియా పడాల్సిందే, అలా పడితేనే కంట్రోల్లోకి వస్తుంది. లేదంటే నా ఫ్రెండ్ కనుక ఏమన్నాడో తెలుసా, అలా కనుక స్ప్రే చేయకుంటే తూర్పును తిరిగి దండం పెట్టేయడమే, ఇంకేం ఉండదు అని చెప్పేసి అన్నాడు. ఆ విషయం నాకు ఫ్రెండ్ కనుక అలా చెప్పాడు. సో అలా చెప్పాడు కనుక కంపల్సరీ ఈ కాంబినేషన్ అనేది ఒకవేళ మీకు డిసైడ్ ఒమైటు లేదా డిసైడ్ పోలీసు ఇలాంటి కాంబినేషన్లు మీరు స్ప్రే చేసిన తర్వాత maximum ninety to ninety five percentage కంట్రోల్లోకి వచ్చేయాలి. అలా గనక రాని పక్షాన మీరు ఖచ్చితంగా అలా క్లియర్ కాలేదు ముడత, నల్లి పోలేదు అని చెప్పేసి కనుక అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా మీరు గ్రాసియా హనాబీకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక దీన్ని నేనైతే అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడే చెప్పొద్దు అనుకున్నాను, బట్ చెప్పాల్సి వచ్చింది. అంటే సిచ్యువేషన్ అలా క్రియేట్ అయింది, దాన్ని నేను ఆపలేను, మీరు ఆపలేరు, ఎవరూ ఏం చేయలేరు. వచ్చిన సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలి, మన మిరప తోట బాగుండాలి అంటే స్ప్రే చేయక తప్పదు. సో అది సిచ్యువేషన్. సో ఈ గ్రాసియా అనేది మీరు ఫ్లూక్సామెటామైడ్ టెన్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనము ఎక్సలెంట్గా పనిచేస్తే తామర పురుగుల మీద. తామర పురుగులు కూడా ఉన్నాయంట, ఒకసారి వెళ్ళి చూడండి. తామర పురుగులు ఉంటేనే కాంబినేషన్ స్ప్రే చేయండి, లేదంటే వద్దు. నేను చెప్పానని చెప్పేసి గుడ్డిగా మీరు స్ప్రే చేయమాకండి. తామర పురుగులు నల్లి రెండు ఉంటేనే చేయండి, లేదా లైట్ తీసుకోండి. అంటే నేను ఇది ఎందుకు అడ్వాన్స్గా చెప్తున్నాను మీకు అని అంటే, ఒకవేళ ఆ రెండు ఉండి అటాక్ అయ్యి తోట ఖరాబ్ అయింది అనుకోండి, అనవసరంగా మీరు లాస్ అవుతారుగా, అది కరెక్ట్ కాదుగా. సో అందుకని నేను అడ్వాన్స్గా చెప్తున్నాను, ఈ రెండు ఉంటేనే స్ప్రే చేయండి, లేదా మీరు గ్రాసియా హనాబి జోలికి వెళ్ళమాకండి. సింపుల్, ఒకటే ముచ్చట. అయితే ఈ ఫ్లూక్సామెటమైడ్ అనేది తామర పురుగుల మీద అన్ని స్టేజెస్ మీద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. గ్రాసియా ఆల్రెడీ అందరికీ తెలుసు. సో దానితో పాటు నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఉందో మన హనాబి ఏదైతే ఉందో పైరిడాబేను. సో ఈ పైరిడాబేన్ అనేది మనకి నల్లి మీద చాలా సమర్థవంతంగా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంది. సో అందుకని చెప్పేసి ప్రతి రైతు మిత్రులు అందుకని ప్రతి రైతు మిత్రులు కంపల్సరీగా ఈ కాంబినేషన్ వచ్చేసి హనాబీ అండ్ గ్రాసియా స్ప్రే చేసుకోండి. ఇలా గనక స్ప్రే చేసుకుంటే మీ మిరప తోటలో ఉన్న నల్లి అండ్ నల్ల తామర కానీ తామర కానీ ఎలాంటి రకాల తెల్ల నల్లి ఉన్నా, రెడ్ మైట్స్ ఉన్నా, ఎల్లో మైట్స్ ఉన్నా, వైట్ మైట్స్ మైట్స్ ఉన్నా కూడా ఈ హనాబీకి సమర్థవంతంగా వెళ్ళిపోతుంది. దాంతోపాటు తామర పురుగులు ఉంటాయి కనుక తామర పురుగు కూడా ఈ గ్రాసియా అనేది పడిపోయింది అనుకోండి, ఇక మీ మిరప తోటలో ఆ ముదురు ముడత అనేది ఉండదు, క్లియర్ అయిపోతుంది. సహజంగా మనం ఎట్లాగో రెండో డోస్ గ్రాసియా సారీ రెండో డోస్ అంటే ఫస్ట్ బెనివియా స్ప్రే చేసిన తర్వాత డిసైడ్ స్ప్రే చేసుకొని మళ్ళీ బెనివియా స్ప్రే చేయాలని అనుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ బెనివియాని కొంచెం పక్కన పెట్టి దండం పెడదాము. ఖచ్చితంగా ఇప్పుడు నల్లి వచ్చింది కనుక ఆ బెనివియా ప్లేస్లో మనము ఇక్కడ ఏం చేయాలి అని అంటే హండ్రెడ్కి hundred percent Gracia and Hanabi చేసుకోవాలి.
ఇది అవసరం, ఖచ్చితంగా అత్యవసరం. నల్లి అటాక్ అయింది కనుక, ఒకవేళ దేవుని దయ వలన వాతావరణం నిమ్మలంగా ఉందంటే వెదర్ కొంచెం కూల్ ఉంది, నైట్ హైదరాబాద్లో వర్షాలు కూడా పడ్డాయి. ఒకవేళ అలా వర్షాలకి ఈ వెదర్ కూల్ అయిపోయి ఒకవేళ కనుక బాగుంటే మాత్రం నల్లి కంట్రోల్లోకి వచ్చేస్తుంది, ఏం పర్లేదు. కానీ ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేయాలి తప్పదు, అదైతే గ్యారంటీగా చెప్పగలను. ఇది నల్లి వరకు మ్యాటరు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది నల్లి ఎక్కడ ఉంది మనకి? తెలంగాణ సరౌండింగ్లోనే ఉంది. ఆంధ్ర సరౌండింగ్లో అంత పెద్దగా ఏం ఎఫెక్ట్ లేదు. అలాగే రాయలసీమలో అయితే అసలే లేదు. అక్కడ వైరస్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కానీ ఈ ఎఫెక్ట్ అనేది లేదు. సో అయితే ఇప్పుడు ముప్పై రోజుల నుంచి మనము డెబ్బై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే, ఆల్రెడీ ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటి, ముప్పై రోజుల డోసే ఇది. ముప్పై రోజులకి ఒకవేళ మీకు తామర పురుగులు దాంతోపాటు నల్లి ఉంటే డిసైడ్, దాంతోపాటు ఓమైట్ కానీ లేదంటే డిసైడ్ పోలీస్ కానీ స్ప్రే చేసుకో అని చెప్పేసి చెప్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డోస్ వచ్చేసి మనము ముప్పై ఆరు ముప్పై ఏడు రోజులకు, లేదా ఒకవేళ నల్లి తీవ్రత పెరుగుతూ ఉంది ఇంకా తగ్గట్లేదు, చేను అలానే ఉంది అని చెప్పేసి అనుకుంటే గ్రాసియా హనాబి నెక్స్ట్ డోస్గా స్ప్రే చేయమని చెప్పేసి నేను చెప్పాను ఇందాక. సో ఇది అంటే ముప్పై రోజులకు మనకు ఆ డోసు పడిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు ఆ తర్వాత గ్రాసియా హనాబి అనేది పడిపోతుంది. అప్పటికి ఎన్ని రోజులు అవుతుంది మనకి? ముప్పై ఐదు ముప్పై ఏడు రోజులు అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మనము మళ్ళీ ఇంకోసారి దోమకి మందు స్ప్రే చేసుకోవాలి. ఆ దోమకి ఏ మందు స్ప్రే చేసుకోవాలి అని అంటే మేజర్గా వచ్చేసి మనకి first S L R five two five, దానికి కాంబినేషన్గా అగ్రిప్రో అనేది స్ప్రే చేసుకోండి. ఫస్ట్ ముప్పై రోజులకి ఏం చేస్తాము, డిసైడ్, దాంతోపాటు కావాలనుకుంటే మనము ఓమైట్ కానీ లేదంటే డిసైడ్ దాంతోపాటు పోలీస్ కానీ స్ప్రే చేసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి మనము నెక్స్ట్ ఇమీడియట్గా ఏం చేస్తాము అని అంటే గ్రాసియా హనాబీ చేస్తాము. అది ఎందుకు చేస్తాము? బెనివియా రెండో డోస్ స్ప్రే చేయాలి, కానీ బెనివియా రెండో డోస్ని మనం స్కిప్ చేస్తున్నాము. ఎందుకు స్కిప్ చేస్తున్నాము అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నల్లి నల్ల తామర అటాక్ అయిపోయింది, తోటలు ఖరాబ్ కాకూడదు అనే ఉద్దేశంతోనే ఇది నేను చెప్తా ఉన్నాను. అది మీకు ఎఫెక్టివ్గా ఉంటేనే స్ప్రే చేయండి, లేదంటే అవసరం లేదు. అయితే ఇది చేసిన తర్వాత ఒక్క ఐదారు రోజులకి ఖచ్చితంగా మనం మళ్ళీ ఏం చేయాలి అని అంటే Gracia and sorry S L R five two five and AgriPro అనేది స్ప్రే చేసుకోవాలి. S L R five two five and AgriPro అనేది ఖచ్చితంగా మీరు స్ప్రే చేసిన తర్వాత ఒక సిక్స్ డేస్కి, కరెక్ట్గా సిక్స్ డేస్కి బజుకా అనేది స్ప్రే చేయండి. ఈ బజుకా అనేది మీకు మేజర్గా పై ముడత కింది ముడత రెండు ముడతలు పోతాయి, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, జెన్యున్ గ్రోత్ వస్తుంది, దాంతోపాటు ఫ్లవర్ స్టార్ట్ అవుద్ది. ఒకవేళ మీ చేనులో వైరస్ ఉంటే వైరస్ని అక్కడికప్పుడే అక్కడే ఆపేస్తుంది, అంటే కొత్త చెట్లకు రానివ్వదు. కొత్త చెట్లకు రానివ్వట్లేదు అని అంటే అది వైరస్ మీద పనిచేస్తున్నట్టే లెక్క, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకనంటే వచ్చిన చెట్టుని మనము ఏమీ చేయలేము, ఖచ్చితంగా అది అలానే ఉంటుంది. కానీ కొత్త చెట్లు ఏదైతే ఉన్నాయో ఆ కొత్త చెట్లకు వైరస్ స్ప్రెడ్ అవుతుందా లేదా అనేది మనం చూసుకోవాలి. మీ మిరప తోటలో పదో ఇరవయో యాభయో వందో వైరస్ చెట్లు ఉంటే అవి తీసి పక్కన వేయండి, వాటిని తీసేయండి మొక్కలు, ఏం పర్లేదు. కానీ అలానే ఉంచుకుంటే మాత్రం చాలా చెట్లకి వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అయితే గ్యారంటీగా ఉన్నాయి.
అదైతే గుర్తుంచుకోండి. అయితే మీరు ఇక్కడ బజుకా స్ప్రే చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక ఆరు రోజులకి లేదా ఐదు రోజులకి ఎఫికాన్ స్ప్రే చేయండి. బిఎస్ఎఫ్ వాళ్ళది ఎఫికాన్. ఈ ఎఫికాన్ అనేది మనకి మార్కెట్లో వచ్చేసి పద్నాలుగు వందల నుంచి దగ్గర దగ్గర పదహారు వందలు ఆ మిడిల్లో దొరుకుతూ ఉంది. ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది కనుక ఒక్కొక్క డీలరు ఒక్కొక్క రకంగా ఇప్పుడు దీన్ని మార్కెట్ చేస్తూ ఉన్నారు. డిమ్ ప్రోపైరిడాజ్ అని చెప్పేసి ఇందులో టెక్నికల్ ఉంటుంది. ఇది వచ్చేసి రీసెంట్ రీసెర్చ్ మాలిక్యూల్. ఇది వచ్చేసి ఇప్పటి వరకు దోమకు సంబంధించినటువంటి ఉన్న మాలిక్యూల్స్లో the best combination, the best molecule. తెల్లదోమ పచ్చదోమ మీద అన్ని దశల మీద పనిచేస్తూ ఉంది. గుడ్డు దశ నుంచి లార్వా దశ నుంచి దాని పిల్ల పొదిగి మొత్తం క్లియర్గా పెద్దదయ్యేంత వరకు ఎన్ని దశలుంటే అన్ని దశల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది ఈ ఎఫికాన్. ఫస్ట్ బజుకా చేస్తాము, ఆ తర్వాత ఎఫికాన్ చేస్తాము. ఆ ఎఫికాన్ చేసిన తర్వాత ఈ తెల్లదోమ ఉధృతి ఏమైనా ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది. మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్పటికి ఎన్ని రోజులు అవుద్ది మనకి? ముప్పై రోజులకి ఇప్పుడు డిసైడ్ స్ప్రే చేస్తా ఉన్నాం. ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు రోజులకేమో గ్రాసియా హనాబి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డోస్ వచ్చేసి మనము ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్, దాంతోపాటు అగ్రిప్రోనే చేస్తూ ఉన్నాము. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్కి నలభై నలభై ఐదు రోజులు అవుతా ఉంది. ఆ తర్వాత మనం ఫస్ట్ డోస్ బజుకా స్ప్రే చేయడానికి ఎన్ని రోజులు అవుద్ది? యాభై రోజులు అవుద్ది. ఆ తర్వాత మళ్ళీ ఎఫికాన్ స్ప్రే చేయడానికి యాభై ఐదు యాభై ఆరు రోజులు, యాభై ఏడు రోజులు, ఈ మధ్యలో రెండు మనం ఎఫికాన్ స్ప్రే చేస్తాము. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ అరవై ఒకటి అరవై రెండు రోజులప్పుడు మళ్ళీ ఒక డోస్ బజుకా స్ప్రే చేయాలి. బజుకా అనేది టూ టైమ్స్ స్ప్రే చేస్తేనే మీకు పర్టికులర్గా బజుకా మీరు స్టార్ట్ చేసేటప్పుడు డోసు మీ మిరపతోటని ఫోటో తీసుకోండి, ఒక వీడియో తీసుకోండి. ఆ తర్వాత మధ్యలో ఎఫికాన్ కొట్టి మళ్ళా మీరు బజుకా కొట్టిన ఐదు రోజులకి, అంటే రెండో డోస్ బజుకా కొట్టిన ఐదు రోజుల తర్వాత మీ మిరపతోటను చూడండి, ఎక్సలెంట్గా బుట్ట కట్టేసి ఆ సాలుకి ఈ సాలుకి మధ్యన ఏమాత్రం గ్యాప్ లేకుండా మొత్తం కలిపేస్తుంది. గ్రోత్ పై ముడత కింది ముడత, దాంతోపాటు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుద్ది, వైరస్ స్ప్రెడ్డింగ్ కూడా ఆపేస్తుంది కొత్త చెట్లకు రానివ్వకుండా. మధ్యలో ఎఫికాన్ కూడా స్ప్రే చేస్తాం కనుక మీకు తెల్లదోమ పచ్చదోమ కూడా ఉండదు. సో ఇలా చేసినప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు చెట్టు నీట్గా వస్తుంది, దాంతోపాటు ఏమాత్రం వైరస్ లేకుండా ఉంటుంది. ఆ తర్వాత బజుకా రెండో డోస్ కొట్టిన తర్వాత యాభై ఆరు యాభై ఏడు రోజులకి ఏం చేస్తాము అంటే రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేస్తాము. ఈ రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది మనకు మేజర్గా వచ్చేసి రోన్ఫెన్లో మనకు డైఫెన్థ్యూరాను, పైరిప్రాక్సిఫెను, డైనోట్రిఫ్యూరాను మూడు టెక్నికల్స్ ఉంటాయి. డైఫెన్థ్యూరాన్ దోమకు పనిచేస్తుంది, పైరిప్రాక్సిఫెన్ దోమకు పనిచేస్తుంది, దాంతోపాటు డై డైన్యూట్రిఫ్యూరాన్ కూడా దోమకు పనిచేస్తుంది. అన్ని రకాల దోమ దశలకి, తెల్లదోమ పచ్చదోమ దోమ దశలకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటు పక్కన క్యూబాక్స్ పవర్ ఉంటుంది. ఈ క్యూబాక్స్ పవర్లో వచ్చేసి మనకి ఫిప్రోనిల్ అండ్ హెగ్జాథయాజాక్స్ రెండు కాంబినేషన్స్ ఉంటాయి. ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంటేజ్, హెగ్జాథయాజాక్స్ వచ్చేసి మనకి టూ పర్సెంటేజ్. హెగ్జాథయాజాక్స్ నల్లి మీద పనిచేస్తుంది, ఫిప్రోనిల్ తామర పురుగుల మీద పనిచేస్తుంది. తామర పురుగు అలాగే నల్లి ఒకరే ఒక ఒక సైడు, దాంతోపాటు అంటే ఫిప్రోనిల్ అండ్ హెగ్జాథయా థయాజాక్స్ కాంబినేషన్తో కూడినటువంటి క్యూబాక్స్ పవర్ ఒక సైడు, దాంతోపాటు రోన్ఫేన్ డైఫెన్థురాను, డైనైట్రోఫ్యూరాను, దాంతోపాటు పైరిప్రాక్సిఫేను, మూడు టెక్నికల్స్ ఒక రకం. రోన్ఫేను, క్యూబాక్స్ పవర్, లేదా రోన్ఫేన్ క్యూబాక్స్ పవర్ దొరకకుంటే ట్యాగ్ ఫ్లై, దాంతోపాటు ట్యాగ్ క్లీన్ అని చెప్పేసి ట్రోపికల్ వాళ్ళది కూడా ఉంటుంది. కావాలంటే అవి కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు టెక్నికల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా సమర్థవంతంగా పనిచేస్తాయి మిరప తోటల మీద. ఇది కనుక స్ప్రే చేస్తే మీరు అరవై ఎనిమిది డెబ్బై రోజులప్పుడు కనుక ఇది మీరు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా మిరప తోట ఉంటుంది. ఎలాంటి తామర పురుగుల సమస్య ఉండదు, నల్లి సమస్య ఉండదు, దోమ సమస్య ఉండదు. మీ మిరప తోట నీట్గా ఉంటుంది. డెబ్బై రోజులకు మీ మిరప తోట ఎలా ఉండాలో అలా ఉంటుంది. అప్పటికే చెట్టు చెట్టు మొత్తం కలిసిపోతాయి. చెట్టు చెట్టు మొత్తం కలిసిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ కావాల్సింది ఏంటి? పూత. ఇక పూత కావాలి, కాపు కావాలి, అంతే కదా, సింపుల్. సో ఆ టైంలో మీకు పూత కావాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి సఫారీ స్ప్రే చేసుకోండి. సఫారీకి మీకు పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది, గ్రోతింగ్ వస్తుంది, దాంతోపాటు ఎక్సలెంట్ ఫ్లవరింగ్. పూత ఇక అది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మిరప తోటను చూస్తే మల్లెపూల తోట వలె ఉంటుంది. సో అది స్ప్రే చేసిన వారానికి ఏం చేయాలి? డెలిగేట్ స్ప్రే చేసుకోవాలి. డెలిగేట్లో కూడా దొంగ మందులు వస్తున్నాయంట. ఆ దొంగ మందు ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, కోటేవా కంపెనీ కింద డెలిగేట్ని తీసుకొచ్చారు, బుడ్డి కూడా మార్చారు. ఇప్పుడు కొత్త మందు వస్తుంది, అది స్ప్రే చేసుకోవాలి. కొత్త మందు కొత్త బుడ్డి, అది స్ప్రే చేసుకుంటే ఈ సఫారీకి వచ్చిన పూత మొత్తం ఎక్సలెంట్గా ఈ డెలిగేట్ స్ప్రే చేయడం వలన డెలిగేట్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో స్పినటోరామ్ ఉంటుంది. ఆ స్పినటోరామ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా తామర పురుగుల మీద పనిచేస్తుంది, పచ్చ పురుగు లద్దె పురుగు మీద కూడా పనిచేస్తుంది. తద్వారా మీకు ఏమవుద్ది అని అంటే తోట నీట్గా ఉండి ఈ సఫారీ వలన స్ప్రే చేస్తే ఎంత పూత అయితే వచ్చిందో అందులో నైంటీ పర్సెంటేజ్ పూత మొత్తం కాయగా కన్వర్ట్ అయిపోద్ది. సో ఇది ముప్పై రోజుల నుంచి డెబ్బై ఐదు ఎనభై రోజుల వరకు ప్రా ప్లాను ప్రొసీజరు కంపల్సరీ. ఇందులో the best technicals వచ్చినాయి. ఎఫికాన్ వచ్చింది, డింప్రో ప్రైడే పైరిడాజ్, స్పినటోరామ్ వచ్చింది, రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ సంబంధించిన ఐదు టెక్నికల్స్ వచ్చినాయి, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ వచ్చింది. ఇంతకంటే ఏం టెక్నికల్ స్ప్రే చేస్తారు ఇంకా? ఎక్సలెంట్ ఎక్సలెంట్ స్ప్రే టెక్నికల్స్ వచ్చినాయి. అలాగే బజుకా ఎక్సలెంట్ పనిచేస్తుంది, అది అందరికీ తెలుసు రైతులకి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ లక్షల మంది వాడినారు. అలాగే సఫారీ గురించి అందరికీ తెలుసు, నేను కొత్తగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సఫారీ స్ప్రే చేసి లాస్ట్కి మిరప తోటలు మాడిపోయిన మిరప తోటలలో కూడా ఎనిమిది పది పన్నెండు క్వింటాలు తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మిరప తోటలు నల్లి వచ్చి నల్ల తామర వచ్చి మాడిపోయిన తర్వాత అది స్ప్రే చేసుకొని చాలామంది రైతులు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోత్ అండ్ ఫ్లవరు, దాంతోపాటు కాపు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి కనుక మీరు ఖచ్చితంగా ఇలా పాటించండి. ఇది అరవై నుంచి డెబ్బై రోజుల వరకు ఎనభై రోజుల వరకు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, ఇందాక నాకు మన ఏది పత్తికొండ ఏరియా. పత్తికొండ ఏరియా నుంచి రైతు తోట పెట్టాడు, చాలా ఎక్సలెంట్ ఉంది, మొత్తం మన ఫాలోయింగ్ అంట. ఇందులో ఉందన్న మీరేమో ముప్పై రోజులు ముప్పై ఐదు రోజుల దగ్గరనే ఉన్నారు, మా దగ్గరేమో డెబ్బై ఎనభై రోజులు అవుతా ఉంది, మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి. వాస్తవం నేను లాస్ట్ వీడియోలో మీరు చూసినట్లయితే ఆల్రెడీ గద్వాల సరౌండింగు, ఐజా సరౌండింగు తోటలన్నీ చాలా పెద్దగా ఉన్నాయి. సో వాళ్ళకు కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కనుక సో నేను నల్లితో పాటు ఈ అరవై రోజులు, డెబ్బై రోజులు, ఎనభై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో క్లియర్ కట్గా నేను చెప్పడం జరిగింది. ఇప్పటి వరకైతే ఇలా ఫాలో కావచ్చు. ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి, తుఫాన్లు వచ్చి, ఏదైనా వేరే ఎఫెక్ట్ ఏమైనా పడితే అప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టు అప్పుడు మందులు మార్చడం అయితే జరుగుతుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోగలరు. సో ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మీ మిరప తోట యాభై రోజులు ఉంటే యాభై రోజులు అప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలో అవి చేసుకోండి. మీ తోట డెబ్బై రోజులు ఉంటే డెబ్బై రోజుల ప్రకారం ఏ మందులు స్ప్రే చేసుకోవాలో అవి చేసుకోండి. లేదా మీ మిరప తోట ముప్పై ఐదు నలభై రోజులే ఉంటే ఆ ప్రకారం ఏమైతే నేను చెప్పానో రోజులు మెన్షన్ చేసి మరీ చెప్పాను కనుక దాన్ని బట్టి ఆ మందులు స్ప్రే చేసుకోండి. మీ మిరప తోటకి ఎలాంటి డోకా అయితే రాదు. సో ఇది నేను చెప్పదలుచుకుంది ఈ వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో ఏ మందులు నెక్స్ట్ మనం స్ప్రే చేయబోతా ఉన్నాము ఏంటి అనేది ఖచ్చితంగా ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ఇక్కడ వరకు ఈ వీడియో అండి. Thank you. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీకు బాగుంది, ఖచ్చితంగా రైతులకు హెల్ప్ అవుద్ది. మా కోసం ఇంత కష్టపడతా ఉన్నారు ఈ టైంలో, నల్లి టైంలో ఖచ్చితంగా మా ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు బ్రదర్ అని చెప్పేసి మీరు కనుక భావించి నేను చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.